ఓ సేమ్ ప్లేస్కి వెళ్ళండి అమ్మా.
సూపర్.
నెక్స్ట్ వచ్చేయండి అమ్మా. అనే స్టాప్ the music. నీ పేరేంటమ్మా? పేరేంటమ్మా? ఆ? సాయి సాయి కీర్తి నెంబర్ ఎంతమ్మా?
సాయి కీర్తి.
ఓం గణానాం గణపతి స్కంద క్రోధినామ సమ సాయి కీర్తి నామధేస్య దూరంగా బలాలేసుందా ఓహం దాహ మామానమ్మ.
మామ.
మామ అత్త కాదు, పెళ్లి చేసుకుంది మొన్న మొన్న మామ అత్త అంట, మామ అనాలి. ఇలా పట్టు సాయి అమ్మ, ఇలా చక్కగా లాంగ్లో వేస్తే బంగారు తల్లి. అయ్యో పాపం, మా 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 మ్యూజిషియన్ మీద వేస్తారంటమ్మా.
దేవా, కీర్తి కీర్తి.
వాళ్ళు అసలు రెడీగా ఉన్నారు యుద్ధానికి సిద్ధంగా.
నెక్స్ట్.
నన్ను నన్ను కలిసండి, వాళ్ళు ప్లే చేయాలి చక్కగా, పాటలు ఉంటాయి. అయ్యో ఏడు తల్లి ఎలా చేస్తావు నువ్వు? ఏడు కొండవాడ ఏకట్రమణ. ఓకే గోవింద గోవింద అనే సాంగ్ కంటిన్యూ.
కొంచెం బెటర్. ఓకే, నెక్స్ట్ పాట పెట్టండి.
నెంబర్ మూడు హైయెస్ట్, మూడు గంటల లాంగ్లో. అయ్యో బాబు.
అబ్బబ్బబ్బబ్బ. నెక్స్ట్ నెక్స్ట్.
ఓ ఏం పేరమ్మా? అక్కడి నుంచి స్టాప్. నిఖిత. నిఖిత విజయవాడలో కనకదుర్గ మహాతల్లి తల్లి కదా, అమ్మవారి పేరేంటి? విజయవాడలో ఉండే అమ్మవారి పేరు
తెలుగు.
ఇప్పుడే చెప్పాను కదా, నువ్వు మళ్ళీ తెలుసు అంటే ఏంటి? కనక కా- విజయవాడలో కనకదుర్గమ్మ తల్లి, మా జూబ్లీహిల్స్లో పెద్దమ్మ, బల్కంపేటలో ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, సమ్మక్క, సారక్క, ఆ తల్లి మహాతల్లి వాసవి కన్యకా పరమేశ్వరి జై, వాసవి మాతాకి జై.
కనకదుర్గమ్మ. అది ఇక్కడ పడుతుంది, ఇక్కడే పడుతుంది.
లా- అయ్యో
అరే నెక్స్ట్.
Next continue. ఓ next వచ్చింది
అరే
మా మా సంతూర్ మమ్మీ వస్తుందా అమ్మా? ఏం పేరు అన్నావమ్మా?
సంతూర్ మమ్మీ.
సుప్రియ, ఒక నిమిషం స్టాప్ the music. Supriya ఒక చిన్న మ్యాజిక్ చేద్దాం. మా తమ్ముడు ర- రమేష్ కూడా రెడీగా ఉన్నాడు. అనే స్టాప్ the music. గిలి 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 చూ అని లాంగ్లో పడుతుంది, మంచిగా చెప్పాలమ్మా.
గిలి గిలి
గిలి గిలి తూ అంటే ఏంటమ్మా? చూ అంటే తూ అంటే కమాన్ వేసేయమ్మా సుప్రియ.
చూ, గిలి గిలి చూ.
వెరీ గుడ్, లాంగ్లో వేయాలమ్మా. ఓ
అసలు ఈడే.
ఇది ఇదేనా? ఇది లేనప్పుడు చూడలా, ఇది లేనప్పుడు చూడలా. అనే కంటిన్యూ. ఎస్, ఇద్దరు ఉన్నారు, లాస్ట్ ఇద్దరు ఉన్నారు.
నెక్స్ట్ నెక్స్ట్.
ఏయ్ బ్యూటిఫుల్.
త్రీనే హైయెస్ట్.
వామ్మ ఏసేసావు నువ్వు.
ఓకే, సో నేను ట్రై చేయనా?
లాస్ట్ చేద్దా
నాకే నాకు డౌటే.
లాస్ట్ ఇలా పట్టుకో, టూ ఫింగర్స్ లా పట్టుకొని మాత్రమే వేయాలి. ఇలా చూడు, ఆ విన్నర్ కూడా గిఫ్ట్ ఇచ్చేద్దాం. నువ్వు ఇలా పట్టుకోమ్మా. ఎస్ రాని పింక్ రెడ్ ఇలా పట్టుకో, ఇలా సూపర్ అంతే. ఓ పర్లే, ఓయమ్మా ఈ గిఫ్ట్ నీకు ఇవ్వాలంటే.
నాకే అయితే
ఓకే నెంబర్ త్రీ ఎవరమ్మా? మూడు.
బ్లూనా?
నువ్వేనా? నువ్వు ఓకే.
మూడు కాదు, అందరికంటే లీస్ట్ ఎవరు? నెంబర్ నాలుగు ఎవరమ్మా?
సుప్రియ.
సుప్రియ, కంగ్రాచులేషన్. ఆ ఏడు కొండల వాడు ఉన్నాడు నాకు తెలుసు. స్వామి, సుప్రియని గెలిపించావు స్వామి. అందరికంటే లీస్ట్ లో ఉంది సుప్రియ. Very good Supriya. నువ్వు గెలవలేదు. నీ చేతులు నీ చేతుల మీదుగా విన్నర్కి ఇచ్చాయి.
అంటే తీసుకుంటున్నావా నీ చేతుల మీద నాకు పిల్లలు?
అమ్మ, నువ్వేనా మూడు? నవ్వమ్మ, నవ్వట్లేదండి.
అంటే గిఫ్ట్ నీ పేరు?
కంగ్రాచులేషన్
సీతాదేవికి గట్టిగా చప్పట్లు.
సీతాదేవి గారు, కంగ్రాచులేషన్ అమ్మా. నిజంగా ఆ రామయ్య ఎక్కడ ఉన్నాడు? అదృష్టవంతుడు ఉన్నాడు. వచ్చాడా రామయ్య? రాలేదా? ఎందుకమ్మా మొత్తం టార్చర్ చేస్తున్నారా? ఆ, రామయ్య రాలేదంట. ఆ పాప మా ఇన్స్ట్రుమెంట్ అన్నయ్యకి అవకాశం ఇచ్చేద్దాం. గిఫ్ట్ కావాలా? Okay.
So thank you so much అండి, అందరు వెళ్ళండి.
Thank you అమ్మా, thank you Supriya.
Thank you.